Welcome to Hit T V. ఈ రోజు మనతో money guru Rajasekhar గారు ఉన్నారు. నమస్కారం సార్.
నమస్కారం అండి.
సో మీ బుక్ చదువుతూ ఉండగా ఇంకొక quote, I came across one quote అనమాట. ఆ కోట్ నాకు చాలా బాగా ఇంట్రెస్టింగ్ అనిపించింది. ఆ కోట్ గురించి ఈ ఎపిసోడ్లో డిస్కస్ చేద్దాం అనుకుంటున్నాను. ఆ కోట్ ఏంటంటే, చాలామంది నాకు సంపాదించడం రాదు అనుకుంటారు, నిజం ఏమిటంటే వారికి డబ్బు ఎలా సంభాళించాలో తెలియదు.
రైట్.
ఒకసారి దీని గురించి ఎక్స్ప్లెయిన్ చేయండి సార్.
ఇక్కడ చాలామందికి వచ్చేదంటే నాకు సంపాదించడం రాదు, సంపాదించడం రాదు, సంపాదించడం రాదు అంట. ప్రాబ్లం ఏంటంటే సార్, జనాలకి సంపాదించడం రాదు అని చెప్పి అనుకుంటున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో, ఈ కోట్ ఎందుకు రాశానంటే ఈ కోట్స్ అన్నీ కూడా బేసికల్గా ఏంటంటే నా దగ్గర కౌన్సిలింగ్కి, కోచింగ్కి వచ్చేవాళ్ళు, నా వర్క్షాప్స్కి వచ్చేవాళ్ళు, నాతో మాట్లాడేవాళ్ళు, వాళ్ళ వాళ్ళ ఒపీనియన్స్ నుంచి, వాళ్ళ వాళ్ళ ఐడియాలజీ నుంచి, వాళ్ళ వాళ్ళ మైండ్ సెట్లోంచి నాకు ఈ ఐడియాస్ వస్తున్నాడు.
హ్మ్.
Why this person అంటే ఎందుకని ఈ పర్సన్ ఇలా ఆలోచిస్తున్నాడు అన్నప్పుడు ఏంటంటే ఈ ఆ పాయింట్ పట్టుకుని నేను రీసెర్చ్ చేయడం మొదలుపెట్టినప్పుడు ఇట్లాంటి పర్సన్ ఇంకోటి తగులుతారు, అట్లాంటి పర్సన్ ఇంకోటి తగులుతారు.
హ్మ్. హ్మ్.
So that's a part of research అనమాట.
అవును.
ఈ పార్ట్ ఆఫ్ రీసెర్చ్ లోపల నాకు అంటే నాకు ఏదైతే బాటమ్ లైన్ జ్యూస్, ఈ రీసెర్చ్ మొత్తాన్ని జ్యూస్ చేసి సింగిల్ సెంటెన్స్లో చెప్పాల్సి వస్తే అది అవుతుంది అనమాట. అట్లా ఆ కోట్స్ అన్నీ కూడా అలా తయారైనాయి.
హ్మ్.
సో చాలామంది ఎక్స్పీరియన్స్ నుంచి ఆ జ్యూస్ తీసి సింగిల్ వర్డ్లో చెప్తున్నాను అనమాట. సో that జనాలకి ఈజీగా అర్థం కావడానికి, గుర్తుపెట్టుకోవడానికి ఈజీగా. సో ఇక్కడ ఏంటి, జనాలు నాకు డబ్బు సంపాదించడం రాదండి, నాకు డబ్బు సంపాదించడం రాదు, మా బ్రదర్ అయితే బాగా సంపాదిస్తాడు, మనకు అంత సంపాదించడం రాదు, లేదా ఎట్లా సంపాదించాలో తెలియదు నాకు, నాకు ఎట్లా సంపాదించాలో తెలియదు, కొంతమంది వందల వేల కోట్లు సంపాదిస్తారు, లక్ష లక్షలు సంపాదిస్తారు, నాకు ఎట్లా సంపాదించాలో తెలియదండి.
తెలీదు. హ్మ్.
సో వీడు ఏమనుకుంటున్నాడు అంటే నాకు సంపాదించటం మాత్రమే తెలియదు అనుకుంటున్నాడు.
అవును.
నో, మేజర్ ప్రాబ్లం అది.
చాలామంది అదే మేజర్ ప్రాబ్లమ్ అనుకుంటారు.
కానీ ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే అది కాదు ప్రాబ్లం.
హ్మ్. హ్మ్.
సో తను దాన్ని అలా చూస్తున్నాడు, కానీ అసలు ప్రాబ్లం ఏంటంటే ఈ మనిషికి మనీ ఆన్ టోటల్గా కూడా అర్థం కాలేదు.
హ్మ్.
ఆన్ టోటల్గా మనీ అర్థం అంటే సి సార్, మనీ అనేది ఒక టోటల్ సబ్జెక్ట్. ఈ సబ్జెక్ట్ లోపల సంపాదించడం అనేది ఒక పార్ట్.
హ్మ్.
అంటే జనాలకి తెలియకపోవడం వల్ల నమ్మరు, కానీ నమ్మగలిగితే నేను చెప్పేది ఏంటంటే టోటల్ మనీలో ఈ సంపాదించడం అనేది చాలా చిన్న పార్ట్.
హ్మ్.
సంపాదించడం అనేది చాలా చిన్న పార్ట్ అనమాట. ఈ చిన్న పార్ట్ ఇది కాకుండా చాలా పెద్ద పార్ట్ ఉంది మనీలో, డిఫరెంట్ డిఫరెంట్ డైమెన్షన్స్లో.
హ్మ్.
ఆ డైమెన్షన్స్లో ఒక చిన్న పార్ట్ అనేది సంపాదించడం అనమాట. ఈ సంపాదించడం మీదనే ఫోకస్ ఉంటుంది అండి. సంపాదించిన తర్వాత నెక్స్ట్ ఇంకా చాలా ఉంది.
హ్మ్.
ఇప్పుడు then that will come అనమాట. అంటే ఇప్పుడు ఎప్పుడైతే సంపాదించడం అనేది వీడికి రా సంపాదించడం మొదలుపెట్టాడో, సంపాదించడం మొదలు పెట్టగానే ఆ నెక్స్ట్ ఎపిసోడ్స్ వస్తాయి అనమాట, నెక్స్ట్ టాపిక్స్ వస్తాయి.
అవును.
ఈ నెక్స్ట్ టాపిక్స్ వచ్చి ఏం చేస్తారంటే దీన్ని ఓవర్ షాడో చేస్తాయి.
హ్మ్.
ఈ ఓవర్ షాడో చేసినప్పుడు ఈ సంపాదించింది కనపడదు.
అవును.
ఈ కనపడకపోవడంతో మనిషి ఏమనుకుంటున్నాడు, అరే నాకు సంపాదించడం రావట్లేదురా, నాకు సంపాదించడం రావట్లేదురా, అందుకే నేను ఇట్లా చేయలేకపోతున్నాను అంటాడు. అంటే ఇంకా చిన్న ఎగ్జాంపుల్, ఒక ఉద్యోగం చేస్తున్న వ్యక్తి ఉద్యోగం చేస్తున్న వ్యక్తి తను చేస్తున్న ఉద్యోగానికి, తను చేస్తున్న ఎఫర్ట్స్కి నాకు ఇంత కంపల్సరీ కావాలి సంపాదన అని అడగలేడు. ఓ వ్యాపారం చేస్తున్న వ్యక్తి నాకు ఇంత టర్న్ ఓవర్ కావాలి, లేదా నాకు ఇంత ప్రాఫిట్ కావాలి, నాకు ఇంత ఇన్కమ్ కావాలి అని అడగలేడు. ఎందుకు అడగలేడు అంటే ఈ యొక్క మనీలో అంటే నా యొక్క ఎఫర్ట్స్కి ఇంత వర్త్ ఉంటుంది, ఇంత వర్త్ నేను తీసుకోగలను, ఇంత వర్త్ నాకు ఏ కండిషన్లో వస్తుంది అంటే మనీ యొక్క ఏ కండిషన్లో నేను అడిగిన ఇంత శాలరీ వస్తుంది నాకు, నేను ఇంత పని చేస్తున్నా నాకు ఇంత శాలరీ కావాలన్నప్పుడు ఏ కండిషన్లో ఉంటే నాకు ఇంత శాలరీ వస్తుంది
అది ప్రిపేర్ చేసుకోవాలి
అనేది ఐడియా ఉన్నవాడికి ఇక్కడ ఎంత అడిగితే అంత వస్తుంది.
కరెక్ట్.
సో ఆ ఐడియా లేని వాడికి ఏంటంటే ఈ నాకు జీతం రావట్లేదు, నాకు జీతం రావట్లేదు, నాకు నాకు సంపాదన సరిపోవట్లేదు, నాకు సంపాదన సరిపోవట్లేదు, మా బాస్ నాకు ఇంక్రిమెంట్ ఇవ్వట్లేదు, మా బాస్ నాకు శాలరీ ఇవ్వట్లేదు, నా జీతం అంతకుముందు పెళ్లి కాకముందు బాగానే ఉంది, ఇప్పుడు పెళ్ళైన తర్వాత జీతం సరిపోవట్లేదు, పిల్లలు పుట్టాక అసలు సరిపోవట్లేదు, నాకు సంపాదించడం రావట్లేదు. సో ఈ సంపాదించడం రావట్లేదు కాదు, సంపాదించడం ఎందుకు రావట్లేదు, ఎందుకు రావట్లేదు అంటే రీజన్ ఈ బౌండరీలో లేదు, రీజన్ దీని అవతల ఉంది. సో ఈ మనీని ఆన్ టోటల్గా ఎవరైతే సంభాళించగలుగుతారో, సంభాళించడం అంటే హ్యాండిల్ చేయగలుగుతారో, మేనేజ్ చేయగలుగుతారు, అంటే ఆన్ టోటల్ money management అనేది ఎవరికైతే పర్ఫెక్ట్గా వస్తుందో వాళ్ళకి సంపాదించడం అనేది it's minor part అనమాట. అంటే అలా ఏంటంటే మనం గుర్రం పరిగెడుతుంటే డెక్కలకి ఇట్లా దుమ్ములేస్తుంది చూసారా, ఈ సంపాదించడం అనేది ఆ దుమ్ముతో సమానం అనమాట.
ఓకే.
అసలు స్వారీ గుర్రం మీద ఉంది, అసలు స్వారీ గుర్రం మీద ఉంది, ఆ గుర్రం మీద వెళ్ళటం ఉంటుంది అనమాట. అది మర్చిపోతారు జనాలు, ఈ దుమ్ము ధూళి కోసమే వెయిట్ చేస్తుంటారు అనమాట. ఈ డస్ట్ నాకు ఇది రావట్లేదు రావట్లేదు రావట్లేదు, నో, ఇది వచ్చే డస్ట్, ఇది అసలు స్వారీ గుర్రం మీద ఉంది. సో ఇక్కడ there is a point. ఇక్కడ ఏంటంటే మనీ విషయంలో మనీని హ్యాండిల్ చేయటం, మేనేజ్ చేయటము, లేదా మనీ గురించి త్రీ సిక్స్టీ డిగ్రీస్ మనకి ఐడియా ఉండడము, how the money plays, money plays a very wonderful role in our life. అంటే మనీ ఎట్లా ఉంటుందంటే ఒక రోలు మన లైఫ్లో ప్లే చేస్తుంటుంది, ఒక రోలు మన ఇద్దరి మధ్యలో ప్లే చేస్తుంటుంది, ఒక రోలు మన ఇద్దరితో కంపల్సరీ ప్రపంచంలో ప్లే చేస్తుంటుంది. అంటే there are many several dimensions of money అనమాట, several dimensions of money which plays. అంటే ఇవన్నీ కూడా కరెక్ట్గా అలైన్ అయితే అది నాకు ఇన్కమ్ రూపంలో వస్తుంది. అక్కడ ప్రపంచంలో ఒక సిచ్యువేషన్ రావాలి, మీకు నాకు మధ్య సిచ్యువేషన్ రావాలి, ఆ సిచ్యువేషన్ ఈ సిచ్యువేషన్ నా సిచ్యువేషన్ మూడు అలైన్ అయినప్పుడు నాకు ఇన్కమ్ ఆటోమేటిక్ వస్తుంది. కానీ ఇదంతా నాకు గేమ్ అర్థం కావాలి. ఈ గేమ్ అర్థం కావాలంటే నేను అసలు నా దగ్గర ఉన్న మనీని నేను ఏ విధంగా హ్యాండిల్ చేస్తున్నాను, నేను ఏ విధంగా హ్యాండిల్ చేస్తున్నా అంటే మనీ ఏ విధంగా వస్తుంది, ఏ విధంగా వెళ్తుంది, దాన్ని ఏ విధంగా నేను మేనేజ్ చేస్తున్నా, ఏ విధంగా హ్యాండిల్ చేస్తున్నా. సో ఈ మనీ కరెక్టేనా, నేను పెట్టే ఖర్చు కరెక్టేనా, నేను పెట్టే హోల్డ్ కరెక్టేనా అంటే there is small. అంటే ఈ సంపాదించడం తర్వాత సంగతి sir. Ninety percent of people I had noticed అసలు ఈవెన్ ఖర్చు పెట్టడం రాదు, ఖర్చు పెట్టడం రాదు.
తెలీదు.
వాళ్ళు ఏమంటారంటే వచ్చి నా దగ్గరికి, మేబీ రాబోయే ఎపిసోడ్లో అది కూడా మాట్లాడుకుందాం మనం. వాళ్ళు ఏమంటారు, నా దగ్గర ఎంత డబ్బు వచ్చినా కానీ ఖర్చు పెట్టడం భలే విపరీతంగా ఖర్చు పెడతాను సార్, నేను చాలా విపరీతంగా ఖర్చు పెడతాను, నేను సంపాదించడం రాదు, కానీ వస్తే చేతిలో డబ్బులు నిలబడుకొని సప్ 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 అని వెళ్ళిపోతాయి, బోల్డు అంత ఖర్చు పెడతాను అంటాడు. యాక్చువల్ ఏంటంటే వాడు ఖర్చు పెట్టడం రాదు. So there is a difference. చేతుల్లోంచి డబ్బుని వదిలేయడం వేరు, ఖర్చు పెట్టడం వేరు. అంటే టు బి సెడ్ ఏంటంటే ఎట్లా చెప్పాలంటే, ఇప్పుడు ఈ గ్లాసులో వాటర్ ఉన్నాయి, ఈ వాటర్ ఒలికిపోవడం వేరు, నేను ఒలకపోయటం వేరు.
అవును.
నేను ఒలకపోతున్నా అంటే నాకు తెలిసి నేను ఎక్కడ ఒలకపోతున్నాను, ఒలికిపోయిందంటే మన చేతిలో లేదు, మన కంట్రోల్లో లేదు.
మన చేతుల్లో.
వీళ్ళు ఏమనుకుంటారు, నా డబ్బులు ఖర్చు పెట్టగలను అనుకుంటారు. కాడు ఖర్చు పెట్టట్లేదు, ఖర్చు అయిపోతుంది. వాళ్ళు ఖర్చు పెట్టగలను అనుకుంటున్నారు, ఖర్చు పెట్టట్లేదు, వాళ్ళు ఖర్చు అయిపోతుంది, కంట్రోల్ లేదు, రైట్?
కంట్రోల్లో లేదు.
వాడు ఖర్చు అయిపోతుంది, కానీ వీడేమంటాడు, నేను ఖర్చు పెడతా అంటాడు. ఖర్చు నువ్వు పెట్టలేవు. మ్యాజిక్ నేను కొన్ని కొన్ని వర్డ్స్ మీకు కొంచెం తేడా కనిపిస్తుంది, అర్థం కాదు ఆడియన్స్కి, కానీ ఖర్చు పెట్టలేవు, ఖర్చు అయిపోతుంది. నిజంగా నువ్వు కనుక ఖర్చు పెట్టగలిగితే నువ్వు ఖర్చు పెట్టవు. ఖర్చు కనుక నువ్వు పెట్టగలిగితే నువ్వు పెట్టవు. అది గెటింగ్ మీ పాయింట్. అంటే మనీ నీ కంట్రోల్లో ఉండి ఆ మనీని నువ్వు కంట్రోల్లో పెట్టి నువ్వు ఖర్చు పెడుతుంటే you'll have the control instantly, ఖర్చు అవ్వదు అది. అంటే నువ్వు ఏం ఖర్చు పెట్టదలుచుకున్నావు అది మాత్రమే ఖర్చు అవుతుంది.
అవును.
అలా కాకుండా అది ఖర్చు అయిపోతుంది అంటే it is not in your control, you are assuming it is in your control. నువ్వు భ్రమిస్తున్నావు అది నా కంట్రోల్లో ఉందని, నీ కంట్రోల్లో లేదు. నీ కంట్రోల్లో ఉంటే ఇప్పుడు ఫర్ సపోజ్ మన ఇంట్లో ఒక కుక్క ఉంది, టామీ, మా కుక్క అండి నా మాట వింటుంది అన్నప్పుడు వాకింగ్కి ఎవరెవరిని తీసుకెళ్ళాలి? నేను టామీని తీసుకెళ్ళాలి. చాలా చోట్ల మీరు కుక్కలు వాకింగ్ తీసుకొస్తుంటారు ఈవినింగ్స్ అటు ఇటు. జస్ట్ అట్లా కొంతమంది కొన్ని కొన్ని కుక్కల్ని వాళ్ళ ఓనర్ని చూస్తే ఎవరు ఎవరిని వాకింగ్ తీసుకొచ్చారో అర్థం కాదు. So the dog will be leading the way అనమాట. ఆ డాగ్ ఎటు తీసుకెళ్తుంటే వీళ్ళు అటు వెళ్తుంటారు. తాడు వీళ్ళ చేతిలోనే ఉంటుంది, కానీ కంట్రోల్ ఒకటి డాగ్ చేతిలో ఉంటుంది, రైట్?
అవును.
అలా కాకుండా ఆ డాగ్ నిన్ను నీ వెనకాల ఫాలో అవుతుంది అనుకో, అది ఎక్కడ సిట్ అంటే అక్కడ సిట్, ఎక్కడ షిట్ అంటే అక్కడ షిట్.
అంతే కదా.
అవును.
ఎక్కడ సిట్టమంటే అక్కడ సిట్టాలి, ఎక్కడ సిట్టమంటే అక్కడ సిట్టాలి, అది రెండు చేయదు.
హ్మ్.
దాని ఇష్టం వచ్చినట్టు పోతుంటుంది. వీడు no Tommy no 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 don't go don't go don't, వీడు తెల్లారి బయటకు వచ్చిన దగ్గర నుంచి ఇంటికి వెళ్ళేదాకా ఈ don't go don't గోనే సరిపోద్ది వీడి.
అవును.
అది మటుకు దాని మారిన అది పోతుంటుంది. But this fellow feels that I'm taking the dog for a walk.
The dog is taking him for a walk.
నిజం ఏంటంటే dog is taking for a walk అనమాట.
ఆ! హ్మ్.
అట్లా మనకి ఖర్చు కూడా మనమే కూడా ఖర్చు మనం పెడుతున్నాం అనుకుంటాం, కాదు, ఖర్చు నిన్ను పెట్టిస్తుంది.
హ్మ్.
It is beyond your control. That one has to understand that. అది కరెక్ట్గా సంభాళించడం కనుక వస్తే సంపాదించడం ఆటోమేటిక్గా వస్తుంది.
హ్మ్.
That is what that quote means.
So, నిజంగానే ఆ కోట్‌కి ఎక్స్‌ప్లనేషన్ అనేది చాలా బాగా ఇచ్చారు సార్. మీకు కూడా అర్థమైనట్టు ఉంటుంది. నిజంగానే మన కంట్రోల్‌లో ఉంటే గనక డబ్బు అనేది మనకు మనం ఖర్చు పెట్టము. ఇంతకుముందు ఎపిసోడ్‌లో మాట్లాడుకున్నట్టు కూడా నిలబెట్టుకోవాలి. సో, ఈ అన్ని కోట్స్‌కి గాని, అన్ని ఎపిసోడ్స్‌కి గాని లింక్ ఉంది అనమాట. సో, మీరు కరెక్ట్‌గా ఫాలో అవ్వాలి, మీకు పూర్తిగా అర్థం అవ్వాలి అంటే అన్ని ఎపిసోడ్స్ ఖచ్చితంగా చూడండి. చూసిన తర్వాత క్లారిటీ అనేది మీకు వస్తుంది. ఫ్యూచర్‌లో కూడా ఇలాంటి చాలా ఎపిసోడ్స్ మనం చేయబోతున్నాము. దానికోసము ఇప్పటి వరకు ఒకవేళ మీరు hit TV మనీని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే వీడియోని లైక్ చేసి ప్రతి ఒక్కరితో షేర్ చేయండి. Thank you sir.
Thank you.